శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము చాలామంది ఈ సమస్య ఎదుర్కొంటూ ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే ఈ డిగ్రీలు అనేది ఎంతవరకు మనం ఇంటికి చూడాలి, ఈ డిగ్రీలకు ఉంటేనే మనము ఆ ప్లేస్ కొనాలా, లేదా ఇల్లు కొనాలా, లేదా ఇల్లు కట్టించుకోవాలా. ఒకవేళ డిగ్రీలకు లేదంటే మనం అక్కడ ఇల్లు కట్టించుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చాలామంది వారి వాళ్ళ డౌట్లను నాకు ఫోన్ ద్వారా అడుగుతూ ఉంటారండి. మనము ఇప్పుడు ఈ డిగ్రీల పరంగా ఇల్లు కట్టుకోవాలంటే మాత్రం కుదరదని నేను చెప్తానండి ఎవరికైనా కానీ. ఎందుకంటే ఇప్పుడు దొరికే స్థలాలు ఖచ్చితంగా ఏవి కూడా డిగ్రీస్కి లేవండి. ఏ చాలా అరుదండి. అంటే కనీసం వెయ్యి ప్లాట్లు, వెయ్యి స్థలాలు వెతికితే అందులో ఒకటో రెండో మాత్రమే మనకు పక్కా నైంటీ డిగ్రీస్, అది కూడా పక్కా నైంటీ డిగ్రీస్ కాదు, ఒక ఐదు డిగ్రీల వేరియేషన్తో దొరకొచ్చేమో కానీ ఖచ్చితంగా ఇప్పుడు వేసే ఈ వెంచర్లు కానీ ప్లాట్లు కానీ కట్టే ఇండ్లు కానీ ఖచ్చితంగా డిగ్రీలకు అనుకూలంగా మాత్రం ఉండవండి. ఇరవై డిగ్రీలు కావచ్చు, పదిహేను డిగ్రీలు కావచ్చు, పది డిగ్రీలు కావచ్చు, అలాగే ముప్పై ఐదు డిగ్రీలు, నలభై ఐదు డిగ్రీలు తిరిగిన ఆ స్థలాలు కూడా ఉన్నాయి, ఇండ్లు కూడా ఉన్నాయండి. అలా ఆ స్థలంలో వాళ్ళు ఇండ్లు కట్టుకుంటే వాళ్ళు బాగుపడతారంటే దండిగా బాగుపడ్డవారు ఉన్నారండి, ఏం ఇబ్బంది ఏం లేదు. అంత మాత్రాన మనము డిగ్రీలకు ఉంటేనే ఇల్లు కట్టాలి, లేకుంటే లేదనేది ఇదైతే నేను ఎవరికి చెప్పనండి. ఫస్ట్ అక్కడ ఉన్న ప్లేస్ మంచిదా కాదా, ఆ ప్లేస్ స్థల ప్రభావం ఎలా ఉంది అనేది ఫస్ట్ మీరు ముఖ్యంగా అది ఆలోచించండి. డిగ్రీల గురించి పక్కన పెట్టండి. ఆ స్థలం యొక్క ప్రభావం, మహిమ, ఇక్కడ ఇల్లు కట్టుకుంటే మనకి యోగిస్తుందా లేదా అనేది మాత్రమే మీరు చూడండి. ఎప్పుడైతే పూర్తిగా విదిక్కులలోకి ఇల్లు లేకుండా చూసుకోండి. ఎందుకు అక్కడ మనకు అక్కడ ఏ ఏ సమస్యలు వస్తాయంటే మనం ఏమనుకుంటామో, మనము ఆ డిగ్రీలకు ఇల్లు అంటే విదిక్కులలో ఆ ప్లేస్ తిరిగి ఉన్నప్పుడంటే మనం దాన్ని దిగ్మూఢంగా భావిస్తాము. ఇలా దిగ్మూఢం కలిగిన స్థలాలలో మనం ఇల్లు కట్టుకున్నప్పుడు అక్కడ పెట్టే డోర్స్ కానీ, టాయిలెట్స్ కానీ, ఈ బోర్ కానీ, సెప్టిక్ ట్యాంక్ కానీ, లేదా సంపు కానీ ఇవన్నీ కూడా కరెక్ట్గా కుదరవు. కాబట్టి మనము అప్పుడు ఏం చేయాలి, అది ఆ స్థలం డిగ్రీలకు లేకపోయినప్పుడు ఆ స్థలం ఎలా ఉంటే అలా మాత్రమే మనం అందులో ఇల్లు కట్టి, కట్టిన తర్వాత మనము అవి కరెక్ట్గా డిగ్రీలకు వచ్చే విధంగా మనము ఇక్కడ డోర్స్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే అది సెంటర్ డోర్ కావచ్చు, ఈశాన్యం డోర్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. కానీ ఆ డిగ్రీలకు అనుకూలంగా మనము ఇవన్నీ సమకూర్చుకుంటే సరిపోతుంది.
ఇవన్నీ ఎవరైనా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. మనము ఒకవేళ ముప్పై ఐదు డిగ్రీలు మన ఇల్లు తిరిగింది, మన ఫ్లాట్ తిరిగిందంటే ఖచ్చితంగా ఇవన్నీ సరి చేసుకుంటే సరిపోతుంది, ఏమి ఇబ్బంది లేదు. అంతేగాని ఇలా డిగ్రీలకు తిరిగినప్పుడు మనము ఇల్లు కట్టుకుంటే చాలా నష్టపోతాము, అసలు కట్టుకోవద్దండి. ఒకవేళ మీ ఇల్లు అక్కడ ఇంతవరకు ఇంతకు ముందే నిర్మించి ఉంటే ఫస్ట్ ఆ ఇంటిని అమ్మేయండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు చాలా మంది నా దగ్గర బాధపడ్డారు, ఇలా చెప్పారు సార్ మీరు డిగ్రీలకు ఇల్లు కట్టుకోకుంటే అమ్మేయమని చెప్పారు అని అన్నారు. కాబట్టి లక్షల కోట్లు ఆ పోసి కట్టిన ఇంటిని అంత ఈజీగా అమ్మేయమనడం అంత మంచిది కూడా కాదు. వాళ్ళు ఎలా చెప్పారో తెలియదు, కానీ మీరైతే భయపడకండి, ఏమీ కాదు. ఇలా కరెక్ట్ గా ఇవి ఈ ట్యాంక్ నిర్మాణాలు కానీ డోర్స్ కానీ కరెక్ట్ గా టాయిలెట్స్ కానీ కరెక్ట్ గా వచ్చే స్థలంలో వచ్చే విధంగా నిర్మించుకుంటే చాలండి హ్యాపీగా. ఏమంటే అందరూ ఆ రోడ్డుకి ఎలా అయితే ఇల్లు నిర్మించి ఉంటారో మీరు కూడా అలానే నిర్మించాలి. అలా కాకుండా మీరొక్కరే ఆ డిగ్రీల పరంగా ఇల్లు నిర్మించాలంటే మాత్రం మీరు అక్కడ ఖచ్చితంగా తెలివి తక్కువ వాళ్ళే అవుతారని నేను అంటానండి. కాబట్టి ఆ రోడ్డుకి అనుగుణంగా ఆ స్థలానికి అనుగుణంగా మాత్రమే మీరు ఇల్లు నిర్మించుకోండి. అది డిగ్రీల గురించి మీరు ఏం చూడకండి. అలా డిగ్రీలు తిరిగినప్పుడు మనము మార్చేందుకు అవకాశం ఉంది, మారుస్తాం, ఏం ఇబ్బంది లేదు. డోర్స్ కానీ టాయిలెట్స్ ఏమైనా కానీ మార్చే అవకాశం ఉంది, కానీ మార్చుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అంత మాత్రాన మనం అక్కడ ఇల్లు కట్టకూడదు అనేది చాలా తప్పండి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇల్లు కట్టుకోవచ్చు, ఏ ఇబ్బందులు రావు. మనం చేయాల్సిన పని కరెక్ట్గా చేస్తే చాలు, ఆ స్థలం బాగుంటే చాలు, అంతేనండి. ఇదొక్కటి అర్థం చేసుకోండి. కాబట్టి ఎవరు కూడా డిగ్రీలు ఉంటేనే స్థలం తీసుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, డిగ్రీలు లేకుంటే తీసుకోకూడదు అని మాత్రం ఎవరు కూడా ఆలోచించకండి. ఇది అందరూ అర్థం చేసుకుంటారని తెలియజేసుకుంటూ మీ జగదీష్. Thank You.